Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసరికి ఓల్డ్ లాంగ్ ఫ్రాక్ నుంచి మనము ఏ విధంగా కొలతలు తీసుకుని లాంగ్ ఫ్రాక్ని ఎలాంటి సైజ్ అయినా సరే ఎలా చేసుకోవచ్చు అనేది అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దీనికోసం మీకు బాగా సెట్ అయినటువంటి ఏదైనా ఒక లాంగ్ ఫ్రాక్ని అయితే తీసుకోండి. ఇక్కడ నేనైతే అంబ్రిల్లా కటింగ్ చూపిస్తున్నానండి. ఫుల్ ఫ్లేర్లో ఎలా కట్ చేసుకోవాలి, సెమీగా ఎలా కట్ చేయాలనేది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ బాడీ పార్ట్కి వచ్చేసరికి ఈ క్లాత్ ఒక మీటర్ తీసుకున్నామండి. బాటమ్ యొక్క ఒరిజినల్ క్లాత్ వచ్చేసరికి నాలుగు లేదా నాలుగున్నర మీటర్లు తీసుకోండి, అంటే లెంత్ని బట్టి అనమాట. బాటమ్ యొక్క లైనింగ్ వచ్చేసరికి క్రేప్ లైనింగ్ తీసుకున్నామండి. Two and half or three meters సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మనము మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ మన దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ ఏదైనా ఫ్రాక్ తీసుకోవాలి. అంటే మనం దేని నుంచి కొలతలు తీసుకుని కుట్టాలనుకుంటామో ఆ ఫ్రాక్ తీసుకుని షోల్డర్ దగ్గర నుంచి చివరి ఎడ్జ్ వరకు ఎంత పొడవు ఉంది అనేది ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా తీసుకోవాలి. చాలామందికి నేను బాడీ మెజర్మెంట్స్తో చెప్తుంటే అక్క మెజర్మెంట్స్ మాకు అర్థం అవ్వట్లేదు, ఓల్డ్ వాటి నుంచి చెప్పండి అని అడుగుతున్నారండి. దానికోసమని వీడియో చేస్తున్నాను. ఇలా మొత్తం చివరి వరకు చూసుకోవాలి. ఇది అంబ్రిల్లా కటింగ్ కాబట్టి లాగితే సాగిన సాగిపోయి మీకు ఎక్కువ లెంత్ వస్తుందండి, కాబట్టి లాగకుండా తీసుకోండి. ఇది వచ్చేసి నలభై ఆరు ఇంచులు వచ్చిందనమాట. మొత్తం టాప్ టు బాటము షోల్డర్ దగ్గర నుంచి చివరి వరకు చూసుకుంటే మనకి నలభై ఆరు ఇంచులు వచ్చింది. ఇప్పుడు మనం బాడీ ఒక్కటి లెంత్ ఎంత ఉందో చూద్దాం. షోల్డర్ దగ్గర నుంచి జాయింట్ వరకు పద్నాలుగున్నర ఇంచులు వచ్చింది. ఇది కూడా మనము కట్ చేసుకునేటప్పుడు ఈ మెజర్మెంట్ కూడా అవసరం అనమాట, అంటే బాడీ లెంత్ పెట్టడం కోసము. ఇప్పుడు వచ్చేసి నేను కాటన్ లైనింగ్ తీసుకున్నానండి. ఫస్ట్ ఎలా ఫోల్డ్ చేయాలనేది చూస్తున్నాము బాడీ కోసం అనమాట. ఒకవేళ మీరు ఫుల్ హ్యాండ్స్ పెట్టి చెయ్యాలి అని అనుకున్నట్లయితే one and half meter lining, one and half main cloth పడుతుంది అనమాట. దీనిని ఇలా డబల్ ఫోల్డ్ చేయాలి. ఫస్ట్ ఒక మడత మీద ఉన్నింది కదా, దానిని మళ్ళీ ఇలా అడ్డంగా ఫోల్డ్ వేసుకుంటే మనకి ఒకే కటింగ్లో ఫ్రంట్ బ్యాక్ కూడా వస్తాయి, విడివిడిగా కట్ చేయాల్సిన పని లేదు. చూడండి, నేను మళ్ళీ మీకు చూపిస్తున్నాను మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనేది. ఫస్ట్ మనకి బాడీ పొడవు ఒకటి, చెస్ట్ ఒకటి, నడుము, ఈ కొలతలు తీసుకుంటే సరిపోతుంది. మెయిన్గా పద్నాలుగున్నర ఇంచులు వచ్చిందండి షోల్డర్ దగ్గర నుంచి పొడవు. ఈ పద్నాలుగున్నర ఇంచులకు ఒక ఇంచు కలుపుకుని మనం పదిహేనున్నర ఇంచుల బాడీ పొడవు అనేది పెట్టుకోవాలన్నమాట. తర్వాత చెస్ట్ లూజు, చెస్ట్ లూజ్ కూడా మనం చక్కగా నెక్ని ఈ విధంగా నీట్గా పెట్టేసి ఒకవైపున ఈ చంక భాగం దగ్గర నుంచి రెండో వైపు చంక వరకు చూసుకోవాలి. చూసేటప్పుడు గట్టిగా లాగొద్దు, నార్మల్గా కొంచెం ఫ్రీగా తీసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇరవై రెండు ఇంచుల చెస్ట్ లూజ్ అయితే వచ్చిందండి. అలాగే నడుము లూజు ఇక్కడ మనం ఒక వైపునే చూస్తున్నాము, మీరు అది కూడా గమనించండి. తర్వాత నడుము లూజు ఇరవై ఇంచులు వచ్చిందనమాట. అంటే ఫ్రంట్ ఇరవై, బ్యాక్ ఇరవై, మొత్తం నలభై ఇంచులు నడుము ఉంటుందండి. పైన ఇరవై రెండు ఇంచులు చెస్ట్ వచ్చింది కదా, ఫ్రంట్ ఇరవై రెండు బ్యాక్ ఇరవై రెండు అంటే నలభై నాలుగు ఇంచులు రౌండ్ అనమాట. అలాగే మనం షోల్డర్ వచ్చేసి వెనకాల ఇది హై నెక్ ఉందండి, మనం ఇప్పుడు చేస్తున్నది వచ్చేసి డీప్ నెక్ అనమాట. కాబట్టి ఈ నెక్ ఎంతైతే మనకి షోల్డర్ ఉందో దానిని బట్టి తీసుకోకూడదు. మీకు డైరెక్ట్ మెజర్మెంట్ వైజ్ ఎలా పెట్టుకోవాలి అనేది అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఈ చివరన ఎడ్జెస్ ఏవైతే ఉన్నాయో ఎడ్జెస్ దగ్గర మనకి క్రాస్ అట్లా ఏమీ లేకుండా నీట్గా ఈ ఎడ్జెస్ దగ్గర స్ట్రైట్ లైన్ ఒకటి డ్రా చేసుకోవాలి. ఓకే, ఇలా స్ట్రైట్ లైన్ ఇచ్చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఫస్ట్ బాడీ లెంత్ మార్క్ చేసుకుందాం. బాడీ లెంత్ పద్నాలుగున్నర కదా, ఒక ఇంచు కలుపుకుని పదిహేనున్నర ఇంచులనైతే మనం మార్క్ చేసుకోవాలి. బాగా హైట్ ఉన్న వాళ్ళకైతే ఎగ్జాక్ట్ పదిహేను, ఒక ఇంచు కలుపుకుని పదహారు ఇంచులు పెట్టేసుకోండి. పొడవు మార్కింగ్ దగ్గర ఇలా ఒక స్ట్రైట్ లైన్ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు మనం షోల్డర్ మార్క్ చేసుకుందాం. పొడవు మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ షోల్డర్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్కి ఆరున్నర లేదా ఏడించులు సరిపోతుందండి. ఇది ఫార్టీ ఫోర్ సైజ్ కాబట్టి ఆరున్నర ఇంచుల షోల్డర్ని అయితే పెడుతున్నాను. చిన్న సైజు వాళ్ళకైతే ఐదున్నర సరిపోతుంది, ఐదున్నర లేదా ఆరు. అదే ఆరున్నర ఇంచులని చంక డౌన్ కోసం కూడా మార్క్ చేసుకోవాలి. మనం షోల్డర్ ఎలా పెడతామో చంక డౌను అలా మార్క్ చేసుకోవాలి. చిన్న సైజు వాళ్ళకి అనుకోండి షోల్డర్ ఐదున్నర పెడితే చంక డౌను ఆరు ఇంచులు అలా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఎల్ షేప్ లాగా డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ పైన మనము చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకుంటాము. చివరన నడుము లూజు. చెస్ట్ లూజ్ వచ్చేసరికి ఇరవై రెండు ఇంచులు కదండి మనం లాంగ్ ఫ్రాక్ నుంచి తీసుకున్నప్పుడు ఇరవై రెండు ఇంచులలో సగం పదకొండు ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా ఒకటిన్నర లేదా రెండు ఇంచులనైతే మనం మార్క్ చేసుకోవచ్చు, మన ఇష్టం ఇది. తర్వాత నడుము లూజు, నడుము లూజు వచ్చేసరికి ఇరవై ఇంచులు వచ్చింది కదా, ఇరవై ఇంచులలో సగం పది ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. తర్వాత మనము బాడీకి డాట్ వేస్తాం కదా, డాట్ కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టి స్టిచ్చింగ్కి ఎక్స్ట్రాగా ఒకటిన్నర ఇంచులు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని ఇక్కడ నేను ఎలా చూపిస్తున్నానో ఇలాగా కలిపేసుకోవాలి. తర్వాత ఆర్మ్ హోల్ షేప్ డ్రా చేసుకుందాం. అలాగే చివరన ఒక ఫింగర్ పెట్టి ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనమాట, ఇది హాఫ్ ఇంచ్ అన్నా ఒకటే, ఫింగర్ విడతన్నా సరిపోతుంది. ఇలా లైట్గా క్రాస్ అనేది ఖచ్చితంగా తీయాలండి, అప్పుడే మనకి ఫ్రాక్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఇక్కడ ఈ కార్నర్లో ఒకటిన్నర ఇంచులు క్రాస్ ఉండేలాగా చూసుకుని ఆర్మ్ హోల్ షేప్ ఇలా చంక రౌండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. తర్వాత నెక్ వెడల్పు మార్క్ చేసుకుందామండి. నెక్ వెడల్పు వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్స్కి చిన్నదిగా ఉంటుంది నెక్, షోల్డర్ వచ్చేసి పెద్దదిగా ఉంటుంది. నెక్ వెడల్పు రెండున్నర పెడుతున్నాను, ఎక్కువ పెట్టినా మీకు షోల్డర్స్ డ్రాప్ అయిపోతాయి లాంగ్ ఫ్రాక్స్కి. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసరికి ఆరున్నర ఇంచులండి. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసరికి ఎనిమిది లేదా తొమ్మిది లేదా ఏడు ఇంచులు, మన ఇష్టం అనమాట, ఎంతైనా పెట్టుకోవచ్చు.
ఇప్పుడు వచ్చేసి పైన మనము నెక్ వెడల్పు రెండున్నర పెట్టుకున్నాం కదా, ఈ డౌన్ వచ్చేసరికి డీప్ దగ్గర వచ్చేసరికి మూడు ఇంచులు ఉండేలాగా పెట్టుకోండి. మీకు నెక్ షేప్ కరెక్ట్గా తిరుగుతుంది, నెక్ ఇరుకుగా లేకుండా చక్కగా బ్రాడ్గా మంచి షేప్లో వస్తుంది అనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇక్కడ నేను లీఫ్ ప్యాటర్న్ డ్రా చేస్తున్నానండి. బ్యాక్ నెక్ వచ్చేసరికి రౌండ్ షేప్ అనమాట. ఈ నెక్ ప్యాటర్న్స్ అనేటివి మనం ప్రాక్టీస్ చేసే దానిలో వస్తుంది. మీకు ముందు ముందు వీడియోస్లో కూడా నేను ప్యాటర్న్స్ ఎలా డ్రా చేసుకోవాలి, ప్రాక్టీస్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను వీడియోస్ అయితే చెప్తానండి. తర్వాత చంక రౌండ్ బ్యాక్ చంక రౌండ్కి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి డ్రా చేసుకుంటే ఫ్రంట్ లోతు కూడా వస్తుంది. ఫస్ట్ మనం కట్ చేసుకునేటప్పుడు ఈ ఫ్రంట్ నెక్ దగ్గర నుంచి కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ చిన్నదిగా ఉంది కదా, చిన్నదిగా ఉన్న నెక్ దగ్గర నుంచి కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఒకేసారి బ్యాక్ నెక్ కట్ చేయకూడదు. అలా చేసామనుకోండి బ్యాక్ పార్ట్ కూడా కట్ అయిపోతుంది అనమాట. ఫ్రంట్ నెక్ కూడా డీప్ నెక్ అయిపోద్ది. బ్యాక్ పార్ట్కి మనం ముందుగా డ్రా చేసిన ఆర్మ్ హోల్ లైన్ని కట్ చేసుకుంటూ రావాలి. అలాగే చివరన స్టార్టింగ్లో ఇచ్చాం కదా, దీనిని కూడా కట్ చేసేయాలి. ఇలా కట్ చేశాక ఇప్పుడు మనం ఫ్రంట్ బ్యాక్ని సపరేట్ చేసుకుందామండి. ఫస్ట్ ఇది బ్యాక్ పార్ట్ అనుకుందాము. లోపల ఉన్న ఒక పీస్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అంటే మనం బ్యాక్ పార్ట్ యొక్క నెక్ డీప్గా మార్క్ చేసుకొని ఉన్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గరికి కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఆర్మ్ హోల్ లోతు డ్రా చేస్తున్నాం కదా అని కట్ చేయొద్దండి. ఫ్రంట్లో మళ్ళీ మనం డ్రా చేసుకుని కట్ చేసుకుందాము. ఇది బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ హోల్ కదా. ఇప్పుడు ఫ్రంట్కి లోతు తీయడం కోసం ఈ చంక రౌండ్కి ఒక్క హాఫ్ ఇంచ్ లోపలికి ఇస్తే సరిపోతుంది అనమాట, రౌండ్ తిరిగే చోట. ఇంతే. ఓకే, ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇంతే. ఓకే, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ చూస్తున్నామండి. మనకి మిగిలినటువంటి క్లాత్ ఏదైతే ఉందో ఇది తీసుకుని ఫస్ట్ ఇది ఒక ఫోల్డింగ్ మీద ఉంది కదా, దీనిని డబల్ వేయాలన్నమాట. ఇలాగే ఉంచేసి ఈ ఫోల్డింగ్ ఉన్న క్లాత్ని ఇలా వేసుకోవాలి. అంటే ఇది పెద్ద సైజ్ కదా, మనకి ఎక్కువ జాయింట్స్ రాకుండా ఉండడం కోసం ఒక ఫోల్డింగ్ చిన్నదిగా వేసానండి. చిన్న సైజు వాళ్ళైతే కరెక్ట్గా డబల్ ఫోల్డ్ వేసేసుకోవచ్చు. ఒకటి పెద్దది చిన్నది అలా కాకుండా సగానికి ఫోల్డ్ చేయొచ్చు. క్లాత్ చివరన అడ్జస్ట్ సమానంగా ఉండడం కోసం ఒక స్ట్రైట్ లైన్ ఇచ్చేసాను. ఇప్పుడు మన ఇది ఏదైతే ఉందో ఓల్డ్ డ్రెస్, ఈ హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా ఇది వచ్చేసరికి ఏడున్నర ఇంచులు ఉందండి. చివరి నుంచి కరెక్ట్గా హ్యాండ్ జాయింట్ వరకు చూసుకుంటే ఏడున్నర ఇంచులు వచ్చిందనమాట. ఇదే ఏడున్నర ఇంచులు మనం హ్యాండ్ యొక్క పొడవుగా తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఏడున్నర ఇంచుల పొడవుకి ఇంకొక వన్ ఇంచ్ యాడ్ చేసుకుని ఎనిమిదిన్నర ఇంచుల పొడవునైతే మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి.
ఈ మార్కింగ్ దగ్గర ఇలా ఒక చిన్న మార్కింగ్ లైన్ అనేది పెట్టేసుకోండి. ఇక్కడ వరకు హ్యాండ్ పొడవు వచ్చింది కదా. ఇప్పుడు హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసరికి హ్యాండ్ యొక్క చంక డౌన్ వచ్చేసరికి మనము మూడున్నర ఇంచులను అయితే మార్క్ చేసుకుంటున్నామండి. ఇది పెద్ద సైజ్ కాబట్టి, చిన్న సైజ్ అంటే ఒక చెస్ట్ లూజ్ ఒక ఫార్టీ థర్టీ ఎయిటీ సైజ్ వాళ్ళకైతే రెండున్నర ఇంచులు పెట్టుకోవచ్చు. ఫార్టీ సైజ్ వాళ్ళకి కూడా చంక డౌను, హ్యాండ్ యొక్క చంక డౌను మూడున్నర ఇంచులు పెట్టొచ్చండి. చిన్న సైజ్ అయితే మాత్రం రెండున్నర మూడు ఇంచులు అలా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ హోల్ రౌండ్ ఎంత వచ్చిందో చూస్తున్నాము. పైన షోల్డర్ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలి చంక రౌండ్ ఎగ్జాక్ట్ చెస్ట్ లూజ్ వరకు కొలుచుకోవాలి. నేను వీడియోలో చూపించినట్టు పది ఇంచులు వచ్చింది కదా. ఈ పది ఇంచులని ఈ క్లాత్ యొక్క ఫోల్డింగ్ దగ్గర నుంచి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నాకు చంక జాయింట్ సరిపోవట్లేదు అన్నట్టు నేను మళ్ళీ ఈ ఫోల్డింగ్ని ఇంకా తగ్గిస్తున్నానండి. అంటే ఎక్కువ వెడల్పు వచ్చేలాగా అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట క్లాత్ని. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి పది ఇంచులు వచ్చింది కదా. ఆ పది ఇంచులని మనము ఈ క్లాత్ యొక్క ఫోల్డింగ్ దగ్గర నుంచి చంక డౌన్ లైన్ వరకు ఇలా టేప్ని క్రాస్గా పెట్టి మార్క్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్ పొడవు దగ్గర ఒకటిన్నర ఇంచులు స్ట్రైట్గా పెట్టేసి అక్కడి నుంచి ఇలా హ్యాండ్ డౌన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను ఎలా చూపించానో అలాగే డ్రా చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కూడా చూసుకుందామండి. హ్యాండ్ లూజ్ అంటే హ్యాండ్ చివరన ఎంతైతే మనకి ఇలా వస్తుందో దీనిని బట్టి చూసుకోవాలన్నమాట. ఇక్కడ ఎంత లూజ్ ఉంది అనేది ఆరున్నర ఇంచులు వచ్చింది. ఈ ఆరున్నర ఇంచులని మనం ఈ చివరనైతే మార్క్ చేసుకోవాలి. చూడండి ఎంత సింపుల్గా కొలతలు తీసుకుని చేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్ లూజ్ మార్కింగ్ని చంక్ లూజ్ మార్కింగ్కి కలిపేసుకోవాలి. స్టిచ్చింగ్కి ఎక్స్ట్రాగా ఒకటిన్నర లేదా రెండు ఇంచులనైతే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడైతే మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసేసుకుందాము. అలాగే ఫ్రెండ్స్, మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఓకే, ఇలా మనం హ్యాండ్ అయితే కట్ చేసుకున్నాం కదా. హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత ఈ మిడిల్ పాయింట్ దగ్గర చిన్న కట్ ఇవ్వాలి. అలాగే ఇది ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ని కూడా ఓపెన్ చేసేసుకోవాలి. ఓకే, ఇది వచ్చేసరికి ఒరిజినల్ క్లాత్ అండి. దీనిని కూడా మనం జస్ట్ ఇలా ఒక ఫోల్డ్ చేసుకుని మనకి ఎంత అవసరమో అంతవరకు మాత్రమే డబుల్ ఫోల్డ్ చేయాలన్నమాట. ఫస్ట్ ఒక ఫోల్డ్ చేశాక దాన్ని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మనకి ఎంతవరకు అవసరం అనేది ఎలా తెలుస్తుంది అంటే, మనం ఎలాగో మనం లైనింగ్ క్లాత్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దీనిని ఇలా ప్లేస్ చేసుకున్నప్పుడు ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే ఫోల్డ్ చేసుకోండి. మళ్ళీ క్లాత్ చివరికంతా ఫోల్డ్ చేసుకుంటే మీకు మొత్తం అంతా కట్ అయిపోతుంది అనమాట, హ్యాండ్స్కి సరిపోదు. ఓకే, ఇప్పుడు లైనింగ్ క్లాత్ని పెట్టేసుకుని దాని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోండి. లైనింగ్ క్లాత్ యొక్క ఫోల్డింగ్, ఒరిజినల్ క్లాత్ యొక్క ఫోల్డింగ్ రెండు ఒక్క వైపుకే ఉండేలాగా చూసుకోవాలి, అంటే నెక్ దగ్గర.
ఓకే, బాడీ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం హ్యాండ్స్ కూడా కట్ చేసేద్దాము. మిగిలిన క్లాత్ని డబల్ ఫోల్డ్ చేసేసుకోవాలి. చూడండి ఇలా ఉంది కదా క్లాత్, దీనిని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఒరిజినల్ వచ్చేసరికి చివరికి వేస్తున్నాను డబల్ ఫోల్డింగ్, ఎందుకంటే ఒరిజినల్కి పెద్ద పెద్ద జాయింట్లు వస్తే బాగోవు కదా, దానికోసం అనమాట. లైనింగ్ క్లాత్కి ఎక్కువ జాయింట్ వస్తుందండి, ఒరిజినల్కి చిన్న జాయింట్లు మాత్రమే వస్తాయి. మీకు స్టిచ్ చేసేటప్పుడు ఆ జాయింట్లు కూడా ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మీకు సింపుల్గా ఇంట్లో ఉంటూనే చక్కగా టైలరింగ్ నేర్చుకోవచ్చు. హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు బాటమ్ యొక్క లైనింగ్ని ఎలా కట్ చేయాలో చూస్తున్నాము. ఫస్ట్ దీనిని మనం ఒక ఫోల్డ్ చేసుకున్నాము చూడండి, ఇలా ఒక ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఓపెన్స్ అనేటివి నా వైపుకే ఉన్నాయి, అర్థమవుతుంది కదా. ఓపెన్స్ నా వైపుకున్నాయి, ఫోల్డింగ్ నాకు ఆపోజిట్లో ఉందన్నమాట. చూడండి ఓపెన్స్ ఈ చివరిన అటు ఇటు కూడా మనకి ఇది క్లాత్ ఓపెన్గానే ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం దీనిని, ఇది సెమీ సర్కిల్ అండి, ఈ ఫోల్డింగ్ని సెమీ సర్కిల్ అంటాము. జస్ట్ ఇలా ఒక మడత మీద ఉన్నదానిని ఇలా ట్రయాంగిల్ వేసేస్తాం కదా, ఇది సెమీ సర్కిల్ అనమాట. మనకి క్లాత్ తక్కువ ఉన్నప్పుడు లైనింగ్కైనా మెయిన్ క్లాత్కైనా సేమ్ ఇదే ఫోల్డింగ్ వస్తుంది. ఫుల్ సర్కిల్ అంటే డబుల్ ఫోల్డింగ్ మీద చేస్తామన్నమాట. మనకి మే ఒరిజినల్ క్లాత్ వచ్చేసరికి నేను ఫుల్ సర్కిల్ వేస్తున్నాను, లైనింగ్ క్లాత్ వచ్చేసరికి సెమీ సర్కిల్లో కట్ చేస్తున్నాను అనమాట. సెమీ సర్కిల్ అంటే మనకి గేర్ అనేది చాలా తక్కువ ఉంటుందండి. ఫుల్ సర్కిల్ అంటే ఈ ఉన్న గేర్కి డబల్ వస్తుంది అనమాట. ఓకే, ఇలా సమోసా ఫోల్డ్ అంటారు, ట్రయాంగిల్ ఫోల్డ్ అంటారు. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బాడీ యొక్క నడుము లూజు ఇందాక ఏం చేసాం మనం, ఇరవై ఇంచులలో సగం పది ఇంచులు పెట్టుకున్నాం కదా నడుము లూజు. ఇక్కడ కూడా సేమ్ అంతే రావాలన్నమాట, పది ఇంచులు. మనకి ఇది క్రాస్ మీద ఉంటుంది కాబట్టి పది ఇంచులకి ఒక్క హాఫ్ ఇంచు మాత్రమే కలపండి లూజు లేదా ఖర్చుల కోసం అన్నట్టు. మనం బాడీకి కలిపినట్టు రెండించులు ఒకటిన్నర ఇంచులు అలా కలపకూడదు అనమాట, ఇది సాగుతుంది. ఓకేనా, నడుము లూజ్ ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రాక్ మొత్తం పొడవు వచ్చేసి మనకి నలభై ఆరు ఇంచులు కదా స్టార్టింగ్లో చెప్పుకున్నట్టు. నలభై ఆరు ఇంచులలో మనం ఆల్రెడీ నల పద్నాలుగున్నర ఇంచులు బాడీకి పెట్టేశాం కాబట్టి పద్నాలుగున్నర ఇంచులను వదిలేసి నడుము మార్కింగ్ దగ్గర మనకి టాప్ లెంత్ నలభై ఆరు. కానీ ఇక్కడ మనం కట్ చేస్తుంది లైనింగ్ క్లాత్ కదా, రెండు లేదా మూడు ఇంచుల పొడవుని తక్కువగా తీసుకోవాలి. ఇక్కడ నేనైతే మూడు ఇంచులు తగ్గించేసి నలభై మూడు ఇంచుల దగ్గరికి ఈ లెంత్ లైనింగ్ క్లాత్ లెంత్ అనేది మార్క్ చేస్తున్నాను అనమాట. పైన నడుము లూజు మార్కింగ్ దగ్గర పద్నాలుగున్నర ఇంచుల టేప్ నుంచానండి. కింద వచ్చేసి ఈ నలభై మూడు ఇంచుల దగ్గరికి టేప్ని ఇలా జరుపుకుంటూ పై వైపున జరపాలి, కింద వైపున జరపాలి, అప్పుడు మీకు కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా సర్కిల్ అనేది డ్రా చేసుకున్నాం మనం, కనిపిస్తుంది కదా.
అలాగే ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన నడుము లూజు మార్కింగ్ ఉంది కదా, ఈ లూజును కూడా కట్ చేసుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నానండి, నాలుగు మడతల మీద కట్ చేసినట్లయితే మనకి సెమీ సర్క్యులర్ అంటాము. ఫుల్ అంటే ఎనిమిది మడతల మీద కట్ చేస్తే ఫుల్ సర్కిల్ అంటాం అనమాట. ఇప్పుడు ఇక్కడ చిన్న పీస్ తగ్గింది కదా, దానికోసం పైన కట్ చేయంగా మిగిలినటువంటి చిన్న పీస్ ఏదైనా ఒకటి తీసుకుని ఇలా కింది వైపుకి పెట్టండి. ఇప్పుడు పై వైపున మనకి ఏదైతే క్లాత్ తగ్గిందో దాని కింది వైపున ఒక వన్ ఇంచ్ లోపల వైపుకి పెట్టేసి, ఒక లేయర్కి మనకి జాయింట్ పడలేదు కదా, దాని లెవెల్కి ఎక్సెస్ అంతా కట్ చేసుకుంటే మీకు జాయింట్ చేసుకునే పీస్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఈ పీస్ని అలా ఇలా వదిలేసేసుకోకుండా కరెక్ట్గా మనం ఎక్కడైతే దీన్ని జాయింట్ చేయాలో అదే ప్లేస్లో ఇలా పిన్ పెట్టేసుకుంటే మీరు కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని ఉండదన్నమాట. ఓకే, ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ని కట్ చేసుకుందాం. ఇది వచ్చేసరికి మెయిన్ క్లాత్ అండి. మెయిన్ క్లాత్ ఫోల్డింగ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఏం లేదు, జస్ట్ మనం ఇంట్లో శారీని ఫోల్డ్ చేసుకుంటాం కదా, అలా ఫస్ట్ రెండు చివరలను కలిపి ఒక ఫోల్డ్ చేసుకోండి. తర్వాత దాన్ని మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేయండి, అంటే నాలుగు మడతల మీద ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలా ఇలా ఫోర్ ఫోల్డ్స్ వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఈ ఫోల్డింగ్ వైపుకి ఈ ఓపెన్స్ ఉన్న క్లాత్ని ఇలా ట్రయాంగిల్ వేసేయాలి. మనకి క్లాత్ ముందే నాలుగు మడతలు ఉంది కదా, దానిని ఇలా ట్రయాంగిల్ ఫోల్డ్ వేయడం వల్ల నాలుగు నాలుగు ఎనిమిది మడతల మీద వస్తుందన్నమాట. ఇది ఫుల్ సర్కిల్ ఫోల్డింగ్ అండి. అర్థం అవ్వకపోతే చెప్పండి, ఇంకొక వీడియోలో ఒక పేపర్ ఒక పేపర్ పైన ఎలా చేసుకోవాలనేది క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓపెన్స్ వచ్చి ఫోర్ ఉంటాయి, ఫోల్డింగ్స్ వచ్చి రెండు ఉంటాయి అన్నమాట. మొత్తం ఎనిమిది లేయర్స్ అది. ఇప్పుడు నడుము లూజులో ఇందాక మనం ఇరవైలో సగం పది ఇంచులు పెట్టాం కదా లైనింగ్ కట్ చేసినప్పుడు. ఇప్పుడు ఆ పది ఇంచులలో సగం ఐదు ఇంచులకి ఒక పావు ఇంచు యాడ్ చేసుకుని ఇలా మార్క్ చేసుకోవాలి. నాలుగు మడతల మీద మీకు నడుము లూజు సారీ ఎనిమిది మడతల మీద నడుము లూజ్ అయితే వచ్చేస్తుంది అన్నట్టు. ఓకే, చక్కగా ఈ ఎడ్జెస్ అంతా కూడా నీట్గా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం ఫ్రాక్ లెంత్ నుంచి మనం పద్నాలుగున్నర ఇంచుల బాడీ లెంత్ తగ్గించేసి నలభై ఆరు ఇంచులు కదా మనకి ఫ్రాక్ లెంత్, ఒక ఇంచు కుట్టు కోసం కలుపుకుని నలభై ఏడు ఇంచులు వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి. పై వైపున అలాగే కింది వైపున టేప్ని జరుపుకుంటూ ఇలా సర్కిల్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలన్నమాట. అర్థమైంది కదా? ఇలాగా బిగినర్స్ అయితే ఎవరితో అయినా హెల్ప్ తీసుకోండి, మార్కింగ్ చేసుకోవడం ఈజీ అవుతుంది. ఓకే, ఇది ఫుల్ సర్కిల్ మార్కింగ్. మార్క్ చేసుకున్న దానిపైన కట్ చేస్తున్నాను. మీకు స్టిచ్చింగ్ వచ్చి ఇంకో వీడియోలో చూపిస్తానండి క్లియర్గా, స్కిప్ చేయకుండా చూడండి, మీకు చక్కగా అర్థమైపోతుంది.
ఓకే, నడుము కూడా కట్ చేసుకున్నాం కదా, నడుము లూజ్ కూడా. ఇప్పుడు ఈ చివరిన మీరు చూసినట్లయితే చాలా తక్కువ క్లాత్ అనేది తగ్గిందనమాట. దీనికి మళ్ళీ పీస్ జాయింట్ వేసినా చూడడానికి మంచిగా ఉండదు కాబట్టి నేను అడుగును ఉన్న క్లాత్ని కూడా లైట్గా ట్రిమ్ చేసేసాను అనమాట. ఇంకా మనం జాయింట్ చేయాల్సిన పని లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వరకు మీకు కటింగ్ అయితే అర్థమైపోయింది కదా. బాటమ్ యొక్క ఒరిజినల్ క్లాత్ అలాగే బాటమ్ యొక్క లైనింగ్ క్లాత్ అండి ఇది. స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thanks for watching. Bye.